మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనకాపల్లి జిల్లా పర్యటనకు పోలీసులు అనుమతి నిరాకరించారు. మంగళవారం పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా మాట్లాడుతూ, ఈ నెల 9వ తేదీన మాకవరపాలెం వైద్య కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా విచ్చేస్తున్న సందర్భంగా ఈ చర్య తీసుకున్నట్లు పేర్కొన్నారు. పార్టీ శ్రేణులు చేస్తున్న విజ్ఞప్తిని పరిశీలించి అనంతరం ఈ చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. భద్రతా కారణాల దృష్ట్యా అనుమతి నిరాకరిస్తున్నట్లు ప్రకటించారు. తమిళనాడులో జరిగిన కరూర్ వంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఈ చర్య చేపట్టినట్లు అన్నారు. అవసరమైతే హెలికాప్టర్ ద్వారా అనుమతి ఇవ్వాలని కోరితే అందుకు పరిశీలిస్తామని ప్రకటించారు. ఎటువంటి పరిస్థితుల్లో అనుమతులు లేకుండా పర్యటన చేయాలని చూస్తే తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు.
నేచర్ ఆఫ్ ప్రోగ్రామ్ ఒక ప్రెస్ మీట్ ప్లాన్ చేసుకుంటున్నారు చెప్పడం జరిగింది. సెకండ్ పాయింట్లో అది mode of transportation, former CM గారు విశాఖపట్నం నుంచి ఎలా వస్తున్నారు అది కూడా అడగడం జరిగింది. అందులో మనకి reply by road from Visakhapatnam airport to Makavarapalem government medical college, Narsipatnam constituency ఇవ్వడం జరిగింది. ఫర్దర్ మోర్ మనకి లోకల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం, and it was further learned that organizers huge crowd mobilization చేసుకుంటున్నారు. స్పెషల్లీ ఇంపార్టెంట్ జంక్షన్స్ దగ్గర, చిన్న జంక్షన్స్లో, కొద్దిగా కంజెస్టెడ్ జంక్షన్స్లో కూడా ఈ మొబిలైజేషన్ ప్లాన్ అవుతుంది మనకి ఇన్ఫర్మేషన్ తెలిసింది. ఇది లంకలపాలెంలో సుమారుగా 3000 క్రౌడ్ మొబిలైజేషన్ ఎక్స్పెక్టెడ్గానే ఉంటుంది. కొత్తూరు జంక్షన్ 7000, తలపాలెం జంక్షన్ 7000, ఈ మర్రిపాలెం జంక్షన్ 1000, ఇంకా డైట్ కాలేజ్ 1500. ఈ విధంగా అన్ని జంక్షన్స్లో క్రౌడ్ మొబిలైజేషన్ ఎక్స్పెక్టెడ్గానే ఉంటాయి. దాని మీద మన పోలీస్ తరపు నుంచి మనం ఒక డీటెయిల్డ్ సెక్యూరిటీ రివ్యూ చేయడం జరిగింది. మొత్తం రోడ్ మనం వెరిఫై చేయడం జరిగింది ఫ్రమ్ సెక్యూరిటీ యాంగిల్. దాని మీద మనకి సెవరల్ సెక్యూరిటీ రిస్క్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. అది వన్ బై వన్ మీకు ఇన్ఫార్మ్ చేస్తాము. ఎయిర్పోర్ట్ నుంచి మాకవరపాలెం వరకు total 63 kilometer of road stretch అవుతుంది. ఇది ముఖ్యంగా నేషనల్ హైవే 16 నుంచి ఉంటుంది.
ఈ 63 కిలోమీటర్స్లో ఇది హ్యూజ్ క్రౌడ్ మొబిలైజేషన్ ఉంటే there is heavy likelihood of choking of all the important junctions and national highway. So అది ఒక మేజర్ సెక్యూరిటీ రిస్క్. సెకండ్, ఇది డిస్రప్షన్ ఆఫ్ ఎసెన్షియల్ సర్వీసెస్ కూడా మనం ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. ఎస్పెషలీ అంబులెన్సెస్ మూవ్మెంట్ కూడా ఎఫెక్ట్ అవ్వవచ్చు. అది రీసెంట్గానే కూడా కొన్ని ఇన్సిడెంట్స్ వేరే డిస్ట్రిక్ట్స్లోనే జరిగింది, where ambulances could not reach on time. Third point, ఇది కాన్వాయ్ ఆబ్స్ట్రక్షన్ కూడా ఈ హెవీ క్రౌడ్ మొబిలైజేషన్ వల్ల జరగడానికి ఛాన్సెస్ ఉంటాయి. And there will be a security risk to former CM గారు ఆల్సో. ఫార్మర్ సీఎం గారు ఒక X plus Z plus security category కింద ఉన్నారు. So that is a major security risk. Fourth, మన ఇది రూట్ లంకలపాలెం గాజువాక రూట్ నుంచి వస్తారు. అది కూడా ఒక ఇంపార్టెంట్ నేషనల్ హైవే పార్ట్. అది life line of industrial belt మనం చెప్పవచ్చు. ఇందులో ఎంప్లాయీస్ మూవ్మెంట్ హెవీగానే ఉంటుంది, ఎసెన్షియల్ ట్రాన్స్పోర్టేషన్ కూడా హెవీగానే ఉంటుంది. అట్ the same time ఇది ఎకనామిక్ యాక్టివిటీస్ ఎస్ఈజెడ్ ఏరియాలో ఫార్మస్యూటికల్ కంపెనీస్ సంబంధించి, అదర్ కంపెనీస్ సంబంధించి కూడా అఫెక్ట్ అవ్వవచ్చు. ఇంకా ఒక పాయింట్, ఇది 63 కిలోమీటర్స్కి మనం సెక్యూరిటీ కవర్ ప్రొవైడ్ చేయాలి. ఇది చాలా పెద్ద police deployment, very huge police deployment will be required, which is not possible in short notice. ఇంకా లాస్ట్ మీ అందరికీ ఈ కరూర్ ఇన్సిడెంట్ రీసెంట్గానే ఏదైనా అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ తమిళనాడులోనే జరిగింది, అది కూడా మనం స్టడీ చేయడం జరిగింది. అందులో కూడా 27th September తారీఖున ఇది అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరిగింది. అక్కడ కూడా హెవీ క్రౌడ్ ఈ రోడ్ మీద రావడం అండ్ స్టాంపీడ్ లైక్ సిచ్యువేషన్ చేయడం జరిగింది. Unfortunately we lost 41 people అక్కడ చనిపోయారు, ఇంకా 100 పర్సన్స్ అక్కడ ఇంజర్డ్ అయ్యారు. సో సిమిలర్ సిచ్యువేషన్ మన ఎక్కడైనా జరగకూడదు, దాని మీద ఇది సెక్యూరిటీ ఆడిట్స్ అన్ని ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉన్నాయి. సో ఇది అన్ని పాయింట్స్ కన్సిడర్ చేసిన తర్వాత మనం రోడ్ ట్రావెల్ రిక్వెస్ట్ డినై చేసుకుంటున్నాము. Safety, protection of the VIP and for traffic regulation. ఈ ఆర్గనైజర్స్కి మనం నోటీస్ రూపంలోనే కూడా ఇది నోటీస్ సర్వ్ చేసుకుంటున్నాము. ఇది అన్ని పాయింట్స్ వల్ల మనం ఇది permission, road travel permission deny చేసుకుంటున్నాము. వాళ్ళు రోడ్ ట్రావెల్ కాకుండా వేరే మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ నుంచి, లైక్ హెలికాప్టర్, అది వాళ్ళు పెట్టుకుని మనకి అప్లికేషన్ అప్లై చేసుకోవచ్చు. సెక్యూరిటీ ఆడిట్ చేసిన తర్వాత మనం అది అప్లికేషన్ కన్సిడర్ చేస్తాము. ఈ ప్రీవియస్ విజిట్స్ ఏదైనా జరిగింది ఫార్మర్ సీఎం గారికి, అది కూడా చాపర్ ద్వారా జరిగింది. ఇది ఫస్ట్ టైం 63 కిలోమీటర్స్ వల్ల ఇది సెక్యూరిటీ రిస్క్స్ అన్నీ మనకి తెలిసింది. అట్ the same time మనం కూడా వెరిఫై చేసుకున్నాము, మాకవరపాలెం గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ దగ్గర ఈ హెలిప్యాడ్ పెట్టడానికి కూడా అవకాశం ఉంటుంది. అది కూడా ఆర్గనైజర్స్కి చెప్పడం జరిగింది. Based on that, we are denying the permission for travel by road. వాళ్ళు వేరే mode of transportation, especially helicopter ద్వారా అప్లై చేసుకోవచ్చు. That application will be considered. Permission లేకుండా ఎక్కడైనా గ్యాదరింగ్, ఎక్కడైనా రావడం అది చేయకూడదు. అన్ని సేఫ్టీ ప్రికాషన్స్ ఫాలో చేసి, పోలీస్ డైరెక్షన్స్ ఫాలో చేసి, పర్మిషన్ అప్లై చేసి అది ప్రోగ్రామ్స్ పెట్టుకోవాలి. Thank you.